కార్మిక చట్టాలు మార్చొద్దు, మార్చొద్దు కార్మిక చట్టాలను.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు.
కేరళ ప్రభుత్వం అలాగే తమిళనాడు ప్రభుత్వాలు మాత్రం వ్యతిరేకిస్తా ఉన్నాయి. మిగిలిన ప్రభుత్వాలన్నీ మోడీ ప్రభుత్వం ముందు మోకరిల్లుతా ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ కూడా రెండు లేబర్ కోడ్స్ ని బలపరుస్తా ఉన్నారు. కోట్లాది మంది కార్మికుల యొక్క జీవితాలను బుగ్గిపాలు చేసేటువంటి ఈ లేబర్ కోడ్స్, వేతనాల భద్రత ఉండదు, సమ్మె హక్కు ఉండదు, యూనియన్లు పెట్టుకునే హక్కు ఉండదు, ఏ రకమైన రక్షణ లేనటువంటి ప్రాంతంలో కార్మిక వర్గాన్ని మారుస్తూ ఉంటే దీనికి సపోర్ట్ ఇవ్వడం అంటే కార్మిక వర్గాన్ని ద్రోహం చేయటమే. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలు ఆలోచించాలని చెప్తా ఉన్నాం. అట్లాగే మోడీ ప్రభుత్వం రైతాంగానికి 2 ఏళ్ల క్రితం హామీ ఇచ్చింది, కనీసం మద్దతు ధర చట్టం చేస్తామని చెప్పారు. ఏ చట్టము చేయలే. కానీ ఈ రోజు సమ్మె హక్కును తీసేసి యూనియన్లు పెట్టుకునే హక్కు లేకుండా చేసి మొత్తం సర్వనాశనం చేసే పాత్రలు చేస్తున్నారు. ఈ రకమైనటువంటి విధానాలు మానుకోవాలి. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ విధానం రద్దు చేసి అందరినీ పర్మనెంట్ చేయాలి. స్కీమ్ వర్కర్లందరినీ ఉద్యోగులుగా గుర్తించాలి. కనీస వేతనం 26,000 చెల్లించాలి. రైతాంగం యొక్క గిట్టుబాటు ధర, ఇటువంటి చట్టాల కోసం ప్రభుత్వం పునరాలోచన చేయబోతే రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం చేయడానికి ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక కర్షకులు సిద్ధంగా ఉన్నారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
పని గంటలను మార్చిందనే విషయం మనం దృష్టిలో పెట్టుకోవాలి. అదే రకంగా ఈ రోజు దేశంలో సంఘం పెట్టుకుని పోరాడే హక్కు మనకందరికీ ఉంది. కానీ మోడీ తెచ్చినటువంటి ఈ లేబర్ కోడ్ల ఫలితంగా సంఘం పెట్టుకునే హక్కుని రాబోయే రోజుల్లో మనం కోల్పోతున్నాం. యజమానులతోనూ ప్రభుత్వంతోనూ బేరసారాలు హక్కు మనకు సంఘం ఇచ్చింది. కానీ దురదృష్టం ఏంటంటే ఈ రోజు ఈ మోడీ తెచ్చినటువంటి విధానాలు దాన్ని అమలు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు సంఘాన్ని పెట్టుకునే హక్కు కానివ్వకుండా బేరమాడే శక్తిని కూడా కోల్పోమని చెప్పి చెప్తున్నారు. ఇటీవల 42 రోజుల పాటు గత ప్రభుత్వ హయాంలో 42 రోజుల పాటు anganwadi సమ్మె చేశారు. ఆ సమ్మె మీద తీవ్రమైనటువంటి ప్రభావాన్ని ఆ రోజున ప్రభుత్వం గాని పాలక పక్షాలు గాని వేయాలని చెప్పి చూశారు. నిన్న స్విమ్స్ వాళ్ళు సమ్మె చేశారు, అంతమునుపు టీటీడీ వాళ్ళు సమ్మె చేశారు. రకరకాల సమ్మెలు మనం చూస్తూనే ఉన్నాం, రకరకాల పోరాటాలు మనం చూస్తూనే ఉన్నాం. ఇదంతా ఎట్లా చేయగలుగుతున్నామంటే మనము ఏర్పరచుకున్నటువంటి చట్టాల ఫలితంగా పోరాడి సాధించుకున్న మన పూర్వీకులు ప్రాణ త్యాగాలు చేసి అనేక త్యాగాల ఫలితంగా పోరాడి సాధించుకున్నటువంటి చట్టాల ఫలితంగా ఈ హక్కును మనం కలిగి ఉన్నాం. ఆ హక్కుని కాలరాచింది కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం. యావత్ ప్రతిపక్షాన్ని పార్లమెంట్ నుంచి తరిమేసి ఈ మందబలంతో మోడీ ప్రభుత్వం ఆయనకి జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు సహకరించి, janasena pawankalyan సహకరించి చట్టం కావడానికి తోడ్పడినారు. 29 కార్మిక చట్టాలని రద్దు చేసి మన మీద లేబర్ కోడ్ అనే పేరుతో హక్కు లేకుండా చేసే కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఆఖరికి ఏ దశకెళ్ళిందంటే మనము పోరాడితే, ఆఖరికి డిమాండ్లు ఇస్తే ఆ డిమాండ్లు ఇచ్చినా మన మీద క్రిమినల్ కేసులు పెట్టొచ్చు అనేంత స్థాయికి వెళ్ళిందంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఏమైపోతా ఉందని చెప్పి మనం అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రధాన మీడియాకి లేదా పెద్దలకి, కార్పొరేట్ కంపెనీల ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి వాళ్ళకి ఇవేమి కనపడటంలే. ప్రతిరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒకరినొకరు బూతులు తిట్టుకోవడం, అసెంబ్లీలో తిట్టుకోవడం, ధరల గురించి పట్టదు, కార్మికుల గురించి పట్టదు, కష్టజీవుల గురించి పట్టదు, వ్యవసాయం గురించి పట్టదు, రైతాంగం గురించి పట్టదు, వ్యవసాయ కూలీల గురించి పట్టదు, మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలు పట్టదు. తెల్లవారుతూ లేస్తే జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు తిట్టడం, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు తిట్టడం, ఈ ఇద్దరు కలుసుకుని ఏమన్నా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి ఇట్లాంటి తప్పుడు నిర్ణయాలకు వ్యతిరేకంగా ఉన్నారనంటే ఉండకుండా వాళ్ళకి అడుగులకు మడుగులొత్తే కార్యక్రమం జరుగుతోంది. గతంలో జగన్మోహన్ రెడ్డి బీజేపీని మోసాడు, ఇప్పుడు pawankalyan, చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసికట్టుగా ఈ ముగ్గురు కలిసి డ్రామాలు ఆడుతున్నారనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలా. విద్యుత్ ఛార్జీలు పెరిగాయి, స్మార్ట్ మీటర్ల భారం పోయింది. ఇవన్నీ ఇప్పుడు తెచ్చిన నిర్ణయాలు కాదు, గత ప్రభుత్వం తెచ్చిన దాన్ని వీళ్ళు అమలు చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఈ కార్మిక చట్టాల పేరుతో మన హక్కుల హరణకు జరుగుతున్నటువంటి ప్రయత్నానికి వ్యతిరేకంగా ఈ జిల్లాలో కూడా 34 మండలాల్లో ఉన్నటువంటి యావత్ కార్మిక వర్గం వీధుల్లోకి వచ్చి ఇదే రకంగా పోరాడుతోంది. తిరుపతి నగర వీధుల్లో 3 కేంద్రాల నుంచి మన అంతా కూడా ఇక్కడ ప్రదర్శనలు నిర్వహించి ఈ సమస్యను ఎలుగెత్తి చాటడమే కాకుండా దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని తిరునగర వీధుల్లో మనం తిరగాడి ఇక్కడ ఎర్ర జెండాని చాటి చెప్పుతూ దేశంలో ఈ మోడీ ప్రభుత్వానికి మూడిందని చెప్పి ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహిస్తున్నామనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలని కోరుతూ ఈ పోరాటాన్ని ఈ రోజుతో అంతమయ్యేది కాదు, దీన్ని మనం నిరంతరం కొనసాగించాలి. పోరాడే శక్తులకు అండగా ప్రజలందరూ ఉండాలి. దేశభక్తులు మేము ఈ దేశ హితం కోసం, దేశ రక్షణ కోసం పోరాడుతున్న ఎర్ర జెండాని మద్దతు పలకాలని చెప్పి మీకు అందరికీ పేరు పేరున తెలియజేస్తూ సెలవు, నమస్కారం మిత్రులు.